తెలంగాణలో revanth reddy సర్కార్ కొలువుదీరిన మొదటి రోజు నుంచే గత ప్రభుత్వ వైఫల్యాలపై దూకుడుగా వెళ్తుంది. రాష్ట్ర ప్రగతిలో భాగంగా పలు రంగాల్లో తిరుగులేని పురోగతి సాధించామంటూ బీఆర్ఎస్ ఇన్నాళ్లు ప్రజలను అబద్ధాలతో మభ్యపెట్టిందని అధికార పక్షం వాదిస్తుంది. ఈ క్రమంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాన్ని విడుదల చేసి పదేళ్ల kcr సర్కార్ నిర్వాకాన్ని బట్టబయలు చేస్తామని సీఎం revanth reddy పదే పదే చెబుతున్నారు. ఇందులో భాగంగా వివిధ శాఖల ఆర్థిక పరిస్థితిపై వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. దీంతో kcr విషయంలో revanth reddy బిగ్ స్కెచ్ వేస్తున్నారనే చర్చ రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా వినిపిస్తున్న వేళ అనూహ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ భేటీ కావడం ఆసక్తికరంగా మారింది. గతంలో ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన అనుభవంతో పాటు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మాజీ ముఖ్య సలహాదారునిగా కూడా పనిచేసిన రఘురామన్ రాజన్ ఆదివారం సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీలో deputy C M Bhatti Vikramarka, I T minister Sridhar Babu, C S Shanti Kumari, special finance secretary Ramakrishnarao, C M principal secretary Seshadri పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్థిక రంగంలో తన అనుభవాలను సీఎంతో రఘురాం పంచుకున్నారు. అలాగే రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు పలు సూచనలు చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా అమలుకు సాధ్యం కాని హామీలు ఎలా ఇచ్చారని బీఆర్ఎస్ నుంచి విమర్శలు వ్యక్తమవుతున్న వేళ రేవంత్ రెడ్డికి రఘురాం రాజన్ భేటీ కావడం రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యత ఏర్పడింది. సీఎం revanth reddy తామిచ్చిన హామీల అమలుకు అనుసరించాల్సిన కార్యాచరణ, గత ప్రభుత్వ హయాంలోని ఆర్థిక వైఫల్యాలపై ఫోకస్ పెట్టిన వేళ మాజీ ఆర్బీఐ గవర్నర్ సీఎంకు ఎలాంటి సలహాలు ఇచ్చి ఉంటారనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం తెలంగాణలో అధికారంలోకి వచ్చిన సీఎం revanth reddy ముందు లోక్సభ ఎన్నికలు ఛాలెంజింగ్ గా మారాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీలకు చెక్ పెట్టాలంటే తామిచ్చిన హామీలను అమలు చేయడం చాలా కీలకమైన అంశం. ఈ నేపథ్యంలో సీఎంతో మాజీ ఆర్బీఐ గవర్నర్ భేటీ కావటం పొలిటికల్ ఇంట్రెస్టింగ్ గా మారింది. అయితే ఆర్థిక రంగంలో అంతర్జాతీయ స్థాయిలో విశేష అనుభవం కలిగిన రఘురాం రాజన్ గత కొంతకాలంగా congress పార్టీకి టచ్లో ఉంటున్నారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రలో పాల్గొని రాహుల్ వెంట నడిచారు. గతంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న పెద్ద నోట్ల రద్దు నిర్ణయాన్ని సైతం ఆయన వ్యతిరేకించి congress పార్టీకి మద్దతుగా నిలిచారు. అలాగే రాహుల్ గాంధీ తెలివైన వాడని కితాబిచ్చారు. దీంతో రాబోయే లోక్సభ ఎన్నికల టార్గెట్ గా దేశంలో ఆర్థిక విధానాలపై రఘురాం రాజన్ వంటి వారి సలహాలు తీసుకుంటుందనే టాక్ వినిపిస్తోంది.